హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. అందరైతే సండే కదా, ఏమైతే చేసుకున్నా స్పెషల్ అయితే ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి అయితే చికెన్ అన్నం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సామాన్కి అయితే పోయినా, ఇంకా నెల వచ్చిందంటే సామాన్ అయితే అయిపోతాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడే సామాన్కి పోయినా. ఇక ఇదేమో ఇంట్లో సామాను, అదేమో షాప్లో సామాను మా పాప తీసేస్తుంది. ఇక అవతల కూరగాయలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సామాన్ అంతా సదరాలి నేను. ఇప్పుడు ఎక్కడ సామాన్ అక్కడ పెట్టాలి. అందరైతే బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో తీస్తున్నా. చాలా రోజులు అవుతుంది, 2 నెలలు అవుతుంది. జనవరిలో తీసిన, మళ్ళీ తీయలేదు. అందరైతే బాగున్నారా? రోజు షార్ట్ వీడియో అయితే వస్తుంది కానీ 1K అయింది ఫ్రెండ్స్. మీ అందరు మీ సపోర్ట్ వల్లనే. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా నేను ముందుకెళ్తాను. ఇంకా నాకు అందరైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చినో. మా ఇంట్లో అయితే సంక్రాంతి సినిమా నడుస్తుంది.
ఏ సినిమా?
సంక్రాంతికి వస్తున్నాం, అదేనా? మా ఆయన నా కోసం అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే పెట్టిండు.
మా భార్య ఏం చేస్తున్నారు ఫ్రెండ్?
నేనైతే సినిమా చూసుకుంటే ఇవైతే ఇప్పుడైతే ఇప్పుడు సదరాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చాపత్త చూపిస్తాను. ఓకే అండి, ఇదే సామాన్ అయితే. ఇది పెసరపప్పు, ఇంకా ఆడ కందిపప్పు, ఇవన్నీ మినపప్పు దోశలకి, సేమియా. మా పాప అయితే సేమియా బాగా తింటుంది. ఇక్కడ స్పెషల్ రవ్వ, డవ్ సబ్బు అయితే మా పాపకి, గంటల సబ్బులు. ఇవైతే తైదలు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఎండాకాలం కదా అమ్మలకైతే. ఇక్కడైతే పిండి, చక్కెర, కొబ్బరి నూనె ఇవంతా మా పాప అయితే తీసేస్తుంది. ఏం చేస్తున్నావు లక్కీ? ఆయిల్ ప్యాకెట్. ఇది సామాన్కి వచ్చేసి 2000 అయినాయి ఫ్రెండ్స్, ఈ పుత్తకంత సామాన్కి. ఇంకా అవతల అయితే నా కిరాణా సామాను, ఇప్పుడు అవి కూడా సెట్ చేయాలి. ఓకే అండి, ఇంక ఇక్కడైతే స్టోరీస్ అయితే చేసిన. ఇప్పుడు బాక్స్లలో అయితే గుడ్ డే, హ్యాపీ హ్యాపీ ఇవన్నీ. ఇప్పుడైతే ఇవన్నీ సర్దిన ఫ్రెండ్స్. అక్కడ ఎగ్స్ అయితే ఒక్కటి లేవు, ఎగ్స్ అయితే తేవాలి. ఇక్కడ ఇవన్నీ సర్దినాం. కింద కూడా అవి కూడా సర్దిన. ఇక్కడ వచ్చేసి సర్ఫ్ ప్యాకెట్లు, ఇవి ఐస్ క్రీమ్ ప్యాకెట్లు, గోధుమ పిండి ప్యాకెట్స్, పైన సబ్బులు అవన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా దండ మీద అయితే ఇంకా ఏం వేయలేదు, ఇప్పుడు వెయ్యాలి. ఇగో ఇంట్లో ఉన్నాయి మూందాలు ఉన్నాయి, స్టోయా స్టిక్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే ఇవైతే సదరాలి. పొద్దున అయితే ఈ టేబుల్ మీద అయితే పెట్టాలి. టేబుల్ మీద పెట్టి ఇక్కడ అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా ఇవే మేము చేసినాయి. ఇవి చాయ్ పత్తలు, న్యాచురల్ చాయ్ పత్తలు, రెడ్ రెబుల్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇవే నేను చదివిన సామాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు చదివిన ఇప్పుడే. ఐస్ క్రీములు ఇక్కడ ఉన్నాయి. కొన్ని ఐస్ క్రీములు అయితే పెట్టిన పిల్లల కోసం అని. ఇక్కడ దోశ పిండి ఉంది. ఇక మేము దోశలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయలు ఇవన్నీ కూరగాయలు అయితే చదివిన ఇప్పుడైతే. ఈరోజు మాదైతే చికెను అవుతుంది మా చికెను.
నిమ్మకాయ పుల్ల పుల్ల నిమ్మకాయ.
ఈరోజు అయితే మా ఆయన చేసిండు చికెను అన్నము.
నిమ్మకాయ, పుల్ల పుల్ల నిమ్మకాయ, పుల్ల ఉండాలి చికెన్. చింతపండు.
సండే స్పెషల్ ఈరోజు.
యాది స్పెషల్ కదా, ఆకలి అవుతుంది. యాదో ఒకటి కూర కొంచెం చికెన్ అన్ని వైరస్ వస్తుంది అంటారు కానీ వేస్తూనే ఉంటారు చికెన్ షాప్ కూడా.
వైరస్ వచ్చినా కానీ మేమైతే ఆగలేదు. ఒక 2 డేస్ ఆగినాం కానీ మేము తర్వాత మొత్తానికి అయితే చికెన్ అయితే తిన్నాము. ఇప్పుడైతే ఇప్పుడు కొత్తిమీర అయితే వేస్తున్నాం ఆయన అయితే.
తగ్గేదే లేదు. కొత్తిమీర పుదీనా వేస్తున్నా. కొత్తిమీర
కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేస్తుండు.
ఊరికే మళ్ళీ ఒకటి కట్ చేసుకుంటే
అన్నం అయితే ఆల్రెడీ అయ్యింది ఫ్రెండ్స్, అన్నం అయితే అయ్యింది. ఫుల్ వీడియో తీయక చాలా రోజులు అవుతుంది. ఓకే అండి, ఇప్పుడైతే చికెన్ అన్నం అయితే అయ్యింది, తినాలి. ఇక ఇక్కడ నుంచి అయితే డైలీ ఫుల్ వీడియో అయితే వస్తుంది.
వస్తుంది ఫ్రెండ్స్. ఫోన్ కూడా మారుస్తున్నాం. నెక్స్ట్ ఒక 2 మంత్స్ అయితే ఫోన్ కొత్త అర్చన కొత్త ఫోన్ తెచ్చుకుంటున్నాం.
ఫోన్ కూడా మంచి ఫోన్ అయితే కొంటున్నాం. ఎందుకంటే ఈ ఫోన్ ఊరికే డిస్ప్లే పోతుంది ఫ్రెండ్స్. మా బాబా అయితే ఊరికే కిందేస్తా ఉంటే నీట్గా వస్తుంది.
కెమెరా కూడా మంచిగా రావట్లేదు.
డిస్ప్లే 2 సార్లు వేయించినాం, కెమెరా మంచిగా వస్తలేదు. లేకపోతే అప్పుడు నెంబర్ 1 ఉంటుంది.
అందుకే మా భార్యకి అయితే ఒక మంచి ఫోన్ తీసుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే యాపిల్ కాదు, సామ్సంగ్ అయితే కాదు, యాపిల్ అయితే కాదు, ఏదో నా ఉన్న బడ్జెట్లో ఒక 40 అంటే కాదు, ఎంతో ఈఎంఐలో తీసుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్.
పైసలు అయితే లేవులే కానీ ఈఎంఐలు అయితే తీసుకోవాలని అనుకుంటున్నాము.
మంచి కెమెరా ఫోను.
మంచి ఫోను, కెమెరా ఫోన్ తీసుకోవాలనుకుంటున్నాము. అందుకనే ఫుడ్ వీడియో కూడా అందరూ ఫుల్ వీడియో చెయ్యండి చెయ్యని అంటున్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే మమ్మల్ని చూసి ఆ ఫుడ్ తింటుంటే కూడా మమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారు. అందుకనే మేమైతే ఫుడ్ వీడియో అయితే అసలే పెడతలేము. అందరూ నా ఫాలోవర్స్ అందరు షార్ట్ వీడియోస్ లాగా ఫుడ్ వీడియో ఫుడ్ వీడియో అంటున్నారు. కానీ అందరికి ఇదే నా సమాధానము. ఇక్కడ నుంచి అయితే ఎవరికైతే భయపడేది అసలే లేదు. ఇక ఇక్కడ నుంచి అయితే ఫుల్ వీడియో మాత్రం కంపల్సరీ చేస్తా. 2 డేస్కి అయినా సరే నాకు వీలు ఉన్నప్పుడైతే ఫుల్ వీడియో చేస్తా. డైలీ మాత్రం 7:30కి మాత్రము లైవ్ అయితే ఉంటుంది. అందరూ అయితే లైవ్లోకి అయితే తప్పకుండా రండి. షార్ట్ వీడియోస్ అయితే రోజు వస్తున్నాయి. 1K అయినందుకు నాకైతే మస్తు సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అదంతా మీ దయ వల్లనే నాకు 1K. కానీ సెలబ్రేషన్ చేసుకుందాం అనే మూమెంట్లోనే మా పాపకైతే ఫీవర్ అయితే వచ్చింది. చిన్న కేక్ అయితే తెచ్చుకొని మా ఇంట్లో వరకే చేసుకున్నాము. ఇక పాపకు బాగాలేనప్పుడు ఇంక ఎందుకులే అనుకొని నార్మల్గానే చేసినాం, పెద్ద అయితే ఏం చేయలేదు. అందుకనే ఇక చెప్పు మళ్ళా 1K అయినా.
వంకాయ వంకాయ కాదు,
వంకాయ కాదు 1K, 1K బదులు వంకాయ అంటాడు ఫ్రెండ్స్.
follower ఏ అమ్మా నేను మాట్లాడతా. సబ్స్క్రైబ్ అందరు సపోర్ట్ చేసి 1K తీసుకొచ్చినందుకు ఇంకా కావాలి కావాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు అందరు మంచిగా ఉండాలి, అందరు బాగుండాలి. అందరికీ very very thank you 1K చేసినందుకు. సెలబ్రేట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా త్వరలో మంచి సెలబ్రేట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మంచి వీడియోస్ తీస్తాం. ఫోన్ కూడా మార్చుతాం. ఒక 2-3 మంత్స్ అయితే ఫోన్ కొత్త ఫోన్ తెచ్చుకుంటాం. అన్న బడ్జెట్ ఇప్పుడు పరిస్థితులు పైసలు లేవు చేతిలో అయితే. అందరైతే సండే హ్యాపీ సండే. అందరు ఏం చేసుకున్నారు కామెంట్ అయితే వీడియోలో కామెంట్ కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన అందరికీ కామెంట్ చేసుకుని గుద్దుకొని అన్నలు తమ్ముళ్ళు అందరూ అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. అందరైతే హ్యాపీ చికెన్ కదా.
ఓకే అండి, ఇక కొంతమంది అంటున్నారంట మీరు షాప్ పెట్టిర్రు కదా అని. అది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది ఉన్నది చిన్న షాప్. ఎందుకంటే పక్కన స్కూల్ ఉంది కాబట్టి మేము షాప్ పెట్టినాము. అదో పెద్ద షాప్ అయితే కాదు. మాకు వచ్చేది అందులో 200 వస్తుంది రోజు. 100 సామాన్కి పోతే 100 మా ఇంట్లో ఖర్చులకు అవుతుంది. అట్లానే మేము షాప్ పెట్టినా కానీ మాకేం లక్షలు లక్షలు వస్తలేవు, అందులో వేలు వేలు మాత్రం మాకు అసలే వస్తలేదు. ఎవ్వరు మాత్రం అనకండి. మా ఆయనకు ఫోన్ చేసి మాత్రం మీరు షాప్ పెట్టిరు కదా, మీరు మంచిగా తింటారు కదా, మీరు మంచి బట్టలు వేసుకుంటారు కదా అని మాత్రం అందరికైతే నా ఫాలోవర్స్ అయితే అస్సలే అన్నారు. ఎందుకంటే నన్ను ఇంతగానో ఆదరించి నన్ను ఇంతవరకు తీసుకొచ్చిర్రు. బయట వాళ్ళు ఎవరన్నారో నాకైతే తెలీదు. అసలు అనకండి. నాకు వచ్చేది 200 వస్తుంది. ఆ 200 నా పిల్లని చూసుకోవాలి, నేను చూసుకోవాలి. తిని తినకుండా ఆడ కూర్చుంటా పొద్దుకులు, కనీసం వాటర్ కూడా తాగాను ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో. పాపకు తినిపెట్టి మాత్రం కంపల్సరీ ఆడ కూర్చుంటా. స్కూల్ ఉంది కాబట్టి స్కూల్ కోసం అని పెట్టినాం ఫ్రెండ్స్. ఓ పెద్ద మేమేం కోట్లు సంపాయాలని పెట్టలేదు, ఓ లక్షలు సంపాయాలని పెట్టలేదు. ఏదో టైంపాస్కి అట్లా పెట్టినాం. టైంపాస్ లేకనే అది రన్ అవుతుంది. ఇక ఇప్పుడైతే సామాన్ అయితే సర్దినాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో కూడా సర్దిరేసిన. ఇప్పుడు వంట అయితే తినాలి. ఇక ఇక్కడైతే మా ఆయన అయితే వాటర్ అయితే తాగుతుండు. డైలీ అయితే 7:30కి అయితే లైవ్ అయితే ఉంటుంది. అందరూ లైవ్లోకి అయితే తప్పకుండా రండి ఫ్రెండ్స్. అందరికైతే మరి బాయ్.
Good night friends. అయిపోయింది.